అందరికీ నమస్కారం. ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున నెల్లూరు నగరంలో ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు నగరంలో ఉన్న పలు వ్యాపారవేత్తల్ని, సంఘాలని, ఆర్యవైశ్య ప్రముఖులందరినీ జిల్లా వ్యాప్తంగా అందరినీ కలుపుకొని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ముక్త కంఠంతో ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ ఈ కార్యక్రమాన్ని పద్దెనిమిదో తారీఖు నిర్వహించే కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికి అందరూ కూడా కలిసి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రివర్యులు నారాయణ గారికి తెలియజేయడం జరిగింది. నారాయణ గారు కానీ, జిల్లా యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా కలిసి ఈ నెల పద్దెనిమిదో తారీఖు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరి సమక్షంలో కోరుకుంటా ఉన్నాం. జై వాసవి, జోహార్ జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు.